మొత్తానికి ప్రియుడు రాజ్ని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయాన్ని అఫీషియల్ చేసుకుంటూ తన కొత్త జీవితం మొదలంటూ రాజ్తో కలిసి కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన సమంతపై ఘాటుగా స్పందిస్తూ వచ్చేసింది Raj మొదటి భార్య shhayamali. Raj అలానే తన భార్య కోసం మాట్లాడుకోవాలి అంటే చాలా విశేషాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరిద్దరూ కలిసికట్టుగా ఉంటూ ఎప్పుడు ఒక క్షణం కూడా ఒకరిని ఒకరు విరిచి ఉండకపోవడం, అలా స్పిరిచువల్స్ని ఎక్కువగా నమ్ముతూ వచ్చే తన భార్య వాటిపైన ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉండడం, ఇక పాప రాజే తన జీవితం అనుకుంటూ తన లైఫ్ స్టైల్ని ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తూ వచ్చింది. కానీ గత కొంతకాలం క్రితం వారిద్దరి మధ్యన మనస్పర్ధలు విపరీతంగా ఏర్పడుతూ వచ్చాయి. కారణం ఏదైనప్పటికీ కూడా దీనికి కారణం మాత్రం సామే అంటూ కూడా పలు విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి బాలీవుడ్లో. ఇక రాజ్ ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తున్న సిరీస్లో శామ్ అయితే యాక్టర్గా అయితే కొనసాగుతూ రావడం, అప్పటి నుండి వీరిద్దరి మధ్యన క్లోజ్నెస్ పెరుగుతూ ఇక శామ్ కూడా ఉన్న డిప్రెషన్కి రాజ్ మంచి సపోర్ట్ని అందిస్తూ తను ఆ డిప్రెషన్ నుండి బయటికి తీసుకొని వచ్చేలా చేయడంతో శామ్ సైతం రాజ్ పైన ఒక మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటూ వచ్చింది. అలా చైతన్యాన్ని మర్చిపోవడంలో మంచి పాత్ర వహిస్తూ వచ్చేసిన రాజ్తో ప్రేమలో పడకుండా ఉండలేకపోయింది. తోటి వెబ్ సిరీస్లో నటిస్తూ కనిపించేసిన కో యాక్టర్స్ సైతం శామ్కి మంచి ప్రోత్సాహాన్ని అందిస్తూ రాజ్ కోసం ఎంతో గొప్పగా చెప్పుకుంటూ రావడంతో శామ్ అయితే రాజ్ పైన మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటూ ఆఖరికి అది ప్రేమ కాస్త మారి ఇప్పుడు పెళ్లి వరకు చేరుకుంటూ వచ్చిందంట. అయితే సమంత ఇప్పుడు శుభం అంటూ ప్రొడ్యూసర్గా వర్క్ చేయడానికి వన్ ఆఫ్ the reason కూడా రాజే అంట. రాజ్కి ప్రొడ్యూసర్గా మంచి పట్టే ఉండడంతో శామ్కి సైతం అటువంటి వాటిలో ఫీల్డ్ పెంచుకోవాలి అంటూ ప్రోత్సహిస్తూ రావడం, అలానే శామ్కి ఎంతగానో ఇష్టమైన కుక్కలతో టైం క్వాలిటీని స్పెండ్ చేస్తూ శామ్కి ఇష్టమైన వాటన్నిటిని తన ఇష్టాలుగా మార్చుకుంటూ ఇలా ఏ విషయంలో కూడా మైనస్ క్వాలిటీస్ లేకుండా రాజ్ అయితే శామ్ని ఇంప్రెస్ చేస్తూ వచ్చాడు. ఇలా మొత్తానికి ఇద్దరిది కూడా రెండో వివాహమే కావడంతో వీరి పెళ్లికి ఏమాత్రం అడ్డంకులు లేకుండా ఎంతో ముందుకు సాఫీగా సాగిపోయేందుకు అయితే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఆఖరికి ఎంతో గ్రాండ్గా ఈ జంట ఎంగేజ్మెంట్ కూడా రహస్యంగా చేసుకుంటూ వచ్చిందంట. ఇప్పుడు ఏకంగా రాజ్తో కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని శామ్ షేర్ చేసుకుంటూ న్యూ బిగినింగ్ అంటూ కొత్త జీవితం మొదలంటూ కొన్ని పోస్టులు షేర్ చేయడంతో తన మొదటి భార్య ఘాటుగానే స్పందించేసింది సోషల్ మీడియాలో.